కోటలో మాజీ మంత్రి బల్లి దుర్గాప్రసాదరావు 68వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తిరుపతి జిల్లా కోటలో ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ వద్ద దివంగత మాజీ మంత్రి బల్లి దుర్గాప్రసాదరావు 68వ జన్మదిన వేడుకలను గురువారం ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. తిరగాబత్తిన ప్రసాద్ ఆధ్వర్యంలో బల్లి దుర్గాప్రసాదరావు పుట్టినరోజును పురస్కరించుకుని ఆయన అభిమానులు బర్త్డే కేక్ కట్ చేసి ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. తెలుగుదేశం పార్టీ తరపున 4 సార్లు గూడూరు ఎమ్మెల్యేగా బల్లి దుర్గాప్రసాదరావు గెలుపొందారని, అలాగే ఒక పర్యాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున తిరుపతి పార్లమెంట్ సభ్యుడిగా గెలుపొందారని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. కరోనా సమయంలో అనారోగ్యంతో దుర్గాప్రసాదరావు మృతి చెందారని అభిమానులు గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా పేదలకు బిర్యానీ బాక్సులను అందించారు. ఈ కార్యక్రమంలో దుర్గాప్రసాదరావు అభిమానులు పేట మురళి, పేట వినోద్ కుమార్, మారు శ్రీనివాసులు, పౌల్ రాజ్, జోగి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
మాజీ ఎమ్మెల్యే మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు బల్లి దుర్గాప్రసాద్ గారికి 68వ జన్మదిన వేడుకలు చేసుకుంటూ ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. అన్నింటికి మేమంతా సహకరించి అందరికీ అందిస్తున్నాము.
శ్రీ బల్లి దుర్గాప్రసాద్ మాజీ మంత్రి ఈరోజు 68వ జయంతి పురస్కరించుకొని ఈరోజు కోట గ్రామంలో ఈరోజు భారీ అన్నదానం, కేక్ కటింగ్ కార్యక్రమం జరగడం జరిగింది. ఈరోజు మళ్ళీ కళ్యాణ చక్రవర్తి గారి ఆదేశానుసారం ఈరోజు మేమందరం ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పిల్లలు, పెద్దలు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. దిగ్విజయంగా నిర్వర్తించిన తిరగబడిన ప్రసాద్కి మరియు మారు శ్రీనివాసుకి మరియు మన యూత్ మొత్తానికి నేను ఈరోజు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.